ప్రార్థించుదము. ప్రేమ దయ కనికరముల తండ్రి మహోన్నతుడా, మీ బంగారు పాదములకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. నీ వాక్యము ధ్యానం చేయుచుండగా నన్ను నీ నోటి బూరగా దీవించమని, మీరు నాలుండి మాట్లాడమని, మీ పరిశుద్ధాత్మతో నన్ను నింపమని వేడుకుంటున్నాం. తండ్రి, వాక్యం వినుచున్న ప్రతి బిడ్డను పేరు బిడ్డ దీవించినైనా, వినగలిగిన చెవులను గ్రహింపగలిగిన మనస్సు దయచేయమని, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, వాక్య ప్రకారముడు ఆత్మ ఫలములతో ప్రభువా మరి ప్రతి ఒక్కరూ ఫలించే భాగ్యం దయచేయమని, సమస్త మీరే ఘనత మహిమలు పొందుమని నజరేయుడైన యేసునామమున ఈ విన్నపములు నీకు సమర్పిస్తూ బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవునికి స్తోత్రాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. prarthana tv ద్వారా దేవుని మాటలు వినుచున్నటువంటి విశ్వాసులు, భక్తి గలవారు, మరి దేవుని యందు నమ్మకం కలిగినటువంటి బిడ్డలు, ఆత్మీయంగా జీవించే బిడ్డలు అందరికీ నా నిండు కృతజ్ఞతలు, నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ సమయమున మనం ధ్యానము చేయవలసిన అంశము యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము చిట్ట చివరి వచనాన్ని మనం చూచినప్పుడు, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము చిట్ట చివరి వచనం అనగా 26వ వచనం. ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. ప్రాణము లేని శరీరము ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ శరీరానికి ఎప్పుడు విలువ ఉందంటే ప్రాణం ఉంటేనే. ఈ ప్రాణంగిన శరీరములో లేకపోతే ఇది మృతము, నిర్జీవమైనది. దీన్ని ఇంకా భూస్థాపనకు రెడీ చేస్తారు. ఆ రీతిగా మనకు విశ్వాసం ఉండవచ్చు దేవునిపైన. విశ్వాసం ఉన్నదని మనం అంతటితో తృప్తి పడకుండా మనం ఇంకా గమనించవలసిన విషయం ఏంటంటే, విశ్వాసానికి తగినటువంటి మన క్రియలు మనం చూపించాలంట. కాబట్టి క్రియలు లేని విశ్వాసము మృతము అన్నటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తుంటున్నాడు. కాబట్టి దేవుని యందు మనకు విశ్వాసం ఉన్నదా మన క్రియలలో చూపించాల. మన అలవాటు, క్రియలు అంటే ఏంది? మన యొక్క నడవడిక, మన యొక్క ప్రవర్తన, మన యొక్క అనుదిన జీవిత పనులు, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టంగా ఉండాలా, విశ్వాసంతో ఉండాలా. ఇవన్నీ క్రియలు అనేటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తుంటున్నాడు.
మనము ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకుంటే, నీవు దేవుని మందిరమునికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. నీ ప్రవర్తన ఎక్కడికి? దేవుని మందిరానికి, ఒక ప్రార్థన ఆరాధనకు, దేవుణ్ణి స్తుతించడానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. ఆ ప్రవర్తనలో మొట్టమొదటి క్రియ ఏంటంటే నీ మాటలు జాగ్రత్తగా ఉండవలెను. నీ నోటిని కాచుకో, నీ నోటిని, నీ హృదయమును త్వరపడని నీ హృదయముని, నీ మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటలను బట్టే మనం ఈ లోకంలో నీతిమంతులమని తీర్చబడతాం, మాటలను బట్టే అపరాధులమని తీర్చబడతాం. పరిశుద్ధైన మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయము 37వ వచనం మనం చదువుకున్నప్పుడు, నీ నోటి మాటలను బట్టే నీవు నీతిమంతుడు అని తీర్పు పొందుదు, నీ నోటి మాటలను బట్టే నువ్వు అపరాధివని తీర్పు పొందుదు. కాబట్టి మన యొక్క క్రియలు ఏ రీతి ఉండాలంటే ముందు మన మాటలు చాలా మంచిగా ఉండాలి, చాలా అనగా ఉప్పు వేసినట్టుగా ఉండాలి ఇతరులకు. ఎందుకంటే సామెతల గ్రంథం 15వ అధ్యాయం మొదటి వచనములు అంటాడు, మృదువైనటువంటి మాట కోపమును అనగా క్రోధమును చల్లారుస్తుందంట. ఒకటేసారి మృదువైనటువంటి మాట. మన నోరు మంచిదైతే, మన మాటలు మంచివైతే మనకు అందరూ మంచి అవుతారు, లోకమంతా మంచిగా ఉంటుంది. చాలామందికి ఎందుకు శత్రువులు మారుతుంటే మాటలను బట్టే. మాటకు మాట పెరిగి కోపం పెంచుకొని కీడుకు కీడు చేసుకుంటూ సరైన మాటలు మాట్లాడకుండా ఈ లోక సంబంధంగా జీవిస్తున్నటువంటి వారు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుడు సెలవిస్తున్నాడు, మన యొక్క క్రియలలో మనం చేయవలసింది ఏంటంటే మన మాటలను జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదైనా కింద ఒక 500 రూపాయల నోటు కింద పడిందంటే మళ్ళీ తీసుకొని మన ప్యాకెట్లో పెట్టుకోవచ్చు, అంతటితో అది అయిపోతుంది. కానీ మన నోటిలో నుండి ఒక్క మాట బయటికి వచ్చిందంటే ఇంకా రిటర్న్ తీసుకున్నది ఎంతోమందికి పాకిపోతుంది. క్షమించమని అడిగినా కానీ ఆ మాట మాత్రం అక్కడే నిలిచి ఉంటుంది. ఒకటేసారి అతని మనసులో ఉంటుంది. పైకి మాత్రం నేను క్షమించనని చెప్పినప్పటికి కూడా మన నోట్ల నుండి వచ్చింది కాబట్టి ఆ మాట వారు ఏం చేస్తారంటే ఇంకా పైకి మాత్రమే అనవచ్చు, లేదంటే మనస్ఫూర్తిగా అనవచ్చు. ఏదైనా ఆ మాట తిరిగి రాదు, ఏదైనా తిరిగి తీసుకోవచ్చు, కానీ మాటను మాత్రం తిరిగి మనం తీసుకోలేము. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రాణము లేని శరీరము ఎలాగు మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. దేవునియందు మనకు విశ్వాసం ఉన్నది, అయితే ఆ విశ్వాసంలో మన క్రియలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. మన క్రియలంటే మన ప్రవర్తన, మన యొక్క నడవడిక, మన యొక్క మాటలు ఏ రీతి ఉంటున్నాయి.
మనం ముఖ్యంగా దేవుని సేవ చేసేవారు, దేవుని ప్రార్థన చేసేవారు, ఈ నోటితో ప్రార్థన చేసి ఈ నోటితో దేవుని మాటలు చెప్పి ఇదే నోటితో బూతులు, కొంతమందికి ఎక్కువ బూతులు వస్తుంటాయి, ఎక్కువ విమర్శలు వస్తుంటాయి ఇతరుల గురించి, ఎక్కువ పాపం చేస్తుంటారు. ఈ లోకంలో మన నడవడిక, మన క్రియలను దేవుడు చూస్తుంటాడు. విశ్వాసం ఉందంటే ఆ విశ్వాసానికి క్రియలకు చాలా సంబంధమునైన విషయాన్ని మనం తెలుసుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహామును గురించి మనం ఆలోచన చేసినప్పుడు అబ్రహాముకు దేవుడు ఎంత ధన్యత ఇచ్చినాడంటే విశ్వాసులకు తండ్రి అతడు, విశ్వాసులకు. రెండవదిగా దేవునికి స్నేహితుడు. ఎందుకంత అయినాడంటే అబ్రహాము క్రియలు దేవునికి ఇష్టమైనవి, అతడు చేసిన పని దేవునికి ఇష్టమైనది. అందుకు దేవుడు అబ్రహామును అంతగా దీవించినాడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం మనం చదువుకున్నప్పుడు అబ్రహాము ఏం క్రియ చేసినాడు? దేవుడు తన కుమారుని ఇవ్వమని కోరుకున్నప్పుడు బలి ఇచ్చినాడు, బలికి సిద్ధం చేసినాడు. తన కుమారుని ఇస్సాకుని ఇవ్వడానికి బలిపీఠం మీద అర్పించడానికి ఆ క్రియను చూపించినాడు. అందువలన అతని క్రియలను బట్టి దేవుడు ఈ అబ్రహాము నీతిమంతుడని దీవించినాడు. కాబట్టి అతని విశ్వాసం ఉంది దేవునిపైన, దేవునిపైన నమ్మకం ఉంది. అయితే క్రియలను బట్టి ఆ విశ్వాసానికి దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చినాడు. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 23వ వచనం మనం చదువుకుంటేనుగా అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవునికి అతని క్రియలను బట్టి దేవునికి స్నేహితుడుగా అతడు ఆశీర్వాదాన్ని పొందినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, అబ్రహాము ఎప్పుడైతే ఆ దేవుడు కోరుకున్నట్టు బలి అర్పణ చేసినాడో ఆ క్రియ మంచిదైంది, దేవునికి ఇష్టమైంది, విశ్వాసంలో బలపడినాడు, దేవుడు అబ్రహామును దీవించినాడు. అందుకే ఆ యొక్క బలి అర్పణ ద్వారా, ఆ విశ్వాసం ద్వారా అబ్రహాముకు దేవుడు ఏంటంటే ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణుల వలె అతన్ని ఆశ్రయించినాడు. విశ్వాసులకు తండ్రిగా దేవుడు దీవించినాడు. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19 నుంచి 23 వచనాల వరకు మనం చదువుకుంటే అబ్రహాము యొక్క విశ్వాసం ఏంటి, అతని యొక్క నమ్మకం ఏమిటి మనం ఆలోచన చేసినప్పుడు ఆదికాండం 18 అధ్యాయంలో ఒక గొప్ప ఆతిథ్యం ఇచ్చినాడు దేవుడైన యెహోవాకు. ఎండవేళ అనగా ఆదికాండం 18 1-5 వచనాలు మనం చదువుకుంటేనగా ఎండవేళ అబ్రహాము తన గుడారం ముందర కూర్చొని ఉన్నాడు. అప్పుడు యెహోవా దేవుడు ప్రత్యక్షమైనాడు. అతడు ఇంకా బాగా చూసినప్పుడు ముగ్గురు వ్యక్తులు కనపడినాడు. ఒక వృద్ధుడు, ముసలివాడు ఏం చేశాడంటే పరిగెత్తినాడు వాళ్ళ దగ్గరికి, నేల మట్టుకు వంగినాడు. దయచేసి నా దగ్గరికి రండి, నా గుడారం దాటిపోవద్దు, మీరు ఇక్కడనే ఉండండి మీరు అని చెప్పి ఆ చెట్టు కింద కూర్చోబెట్టినాడు. నీళ్ళు ఇచ్చినాడు. నీళ్లు తాగండి, అలసట తీర్చుకోండి అని చెప్పి ఇంకా ఇంటిలో గుడారంలోనికి వెళ్ళి శారాకు చెప్పినాడు, నువ్వు భోజనం ఏర్పాటు చేయాలా, రొట్టెలు ఏర్పాటు చేయాలా. ఆ యొక్క పిల్లవాని దగ్గరికి పోయినాడు, పశువులు మేపే పిల్లవాని దగ్గరికి పోయినాడు. నీవు బాగా సిద్ధపరచాలని కూడా ఆ యొక్క పాలు, ఆ యొక్క వెన్న అవన్నీ కూడా ఏం కావాలనగా అక్కడ ఆహారం చూసినప్పుడు వెజిటేరియన్ కనపడుతుంది, నాన్ వెజిటేరియన్ కూడా కనపడుతుంది. రెండు భోజనాలు ఏర్పాటు చేసినాడు. వాళ్ళు వచ్చినటువంటి ముగ్గురు వాళ్ళు బాగా భోంచేసిన తర్వాత శారా ఎక్కడా? అదో గుడారంలో ఉంది. వచ్చే ఏడాదికి నీకు కుమారుడు జన్మిస్తాడు. శారా గర్భం ధరించి కుమారుని కంటుంది. కుమారుని లోపల గుడారం ఉన్న శారా నవ్వింది. ఎందుకు శారా నువ్వు నవ్వి? నేను నవ్వలేదంటే, లేదు నువ్వు నవ్వినావు, దేవునికి అసాధ్యమని ఏమైనా ఉన్నదా? ఎందుకు ఆమె నవ్వింది? నా భర్త ముసలివాడు, నేను కూడా ముసలిదానను, ఏ రీతిగా మాకు సంతానం కలుగుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు అక్కడ జోక్యం చేసుకొని దేవునికి అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. ఈ వయస్సు కాదు, ఈ శరీరం కాదు, దేవుడు ఇవ్వాలనుకుంటే అద్భుతంగా ఆశ్చర్యంగా దేవుడు ఇస్తాడు. ఏ విధంగానే దేవుడు ఇస్తాడు. దాన్ని ఆ వాగ్దానాన్ని నమ్మినాడు. రోమపత్రిక 4వ అధ్యాయం 19 వచనం నుండి దేవుడు వాగ్దానం చేసినాడు. ఆ వాగ్దాన్ని నెరవేర్చడకు సమర్థుడైన ఆయన మాట తప్పనటువంటి వాడైన, మాట తప్పనటువంటి వాడు తన మాటను నెరవేరుస్తాడు. నేను 100 ఏళ్ల వయస్సు గలవాడను, ముసలివాడను, వృద్ధుడను, నా భార్య కూడా వృద్ధురాలు, ముసలిది. అయినప్పటికీ దేవుడు వాగ్దానం చేసినాడు. దేవుడు మాట సెలవిచ్చినాడు. ఆయన సమర్థుడు, ఆయన మాట తప్పడు, ఇచ్చిన మాటను ఆయన నెరవేరుస్తాడని చెప్పి అంత గొప్ప విశ్వాసం అతనిలో కలిగి ఉన్నది. అందువలన దేవుడు అబ్రహామును దీవించినాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, కాబట్టి అతని క్రియ ఏ రీతి ఉన్నదంటే, మనం ఈ లోకంలో ఎవరు 10 మంది కొడుకులు ఉన్నప్పటికీ లేక 10 మంది పిల్లలు ఉన్నప్పటికీ ఒక పిల్లోని కానీ ఒక పాపను కానీ ఇవ్వాలంటే ఇవ్వలేరు. ఎందుకంటే మా పిల్లలు అనే ఆ యొక్క ఆశ ఉంటుంది వాళ్ళు, ఆ స్వార్థం అనేది ఉంటుంది. కానీ అబ్రహాముకు ఉన్నది ఒక్క కొడుకే, వృద్ధాపంలో పుట్టిన కుమారుడు, తాను ఎంతో ప్రేమించినటువంటి కుమారుడు, దేవుడిచ్చిన కుమారుడు. ఆయన దేవుడే అడిగినాడు కాబట్టి దేవునికి ఇచ్చినాడు. అందువలన అక్కడ దేవుడు అబ్రహామును గురించి సెలవిస్తున్నాడు. యాకోబు 2:21 వచనంలో ఈ అబ్రహాము క్రియ దేవునికి ఇష్టమైంది, అందుకు నీతిమంతుడు తెరపరిచినాడు. అందుకు క్రియ లేని విశ్వాసము మృతము. అందుకే అబ్రహాముని దేవుడు గొప్పగా దీవించినాడు, ఆశ్రయించినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, విశ్వాసం అనేది క్రియల్లో కనపడాల.
మన మాటల్లో కనపడాలా, మన జీవితంలో కనపడాలా, మన నడవడికలో. ఈ లోకంలో జీవిస్తున్నామంటే ఎన్ని సంవత్సరాలు జీవించినా మనం చేసే పనుల్లో, క్రియల్లో ఆ విశ్వాసం కనపడాలన్నటువంటి విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. మనం యేసు శిష్యులు 12 మంది. 12 మంది శిష్యుల్లో పేతురు మొట్టమొదటి వాడు, అనగా మొట్టమొదటి పిలువబడినటువంటి వాడు. తర్వాత అతని తమ్ముని పిలిచినాడు, ఇంకా మిగతా వాళ్ళను 12 మందిని పిలిచినాడు. అక్కడ యేసుప్రభు వారు ఆ శిష్యులను 12 మందిని పిలిచినాడు. పిలిచిన తర్వాత ఒక సందర్భంలో మరి పేతురు యేసుప్రభు వారు సముద్రం నడుచుకుంటూ వస్తే ఇతను కూడా ఆశ కలిగింది, నేను కూడా నడుస్తాను ప్రభువా అన్నాడు. సరే కమాన్ పేతురు, నడువు, ఈ సముద్రం మీద నడువు అని ఆజ్ఞాపించినాడు. పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయం 31వ వచనం మనం చదువుకున్నప్పుడు అక్కడ యేసు ప్రభు మాట విని పేతురు సముద్రం నడవడానికి ప్రయత్నం చేసినాడు. అయితే పక్కకు చూసినాడు, గాలిని చూసినాడు, సముద్రంలో మునిగిపోతున్నాడు. మునిగిపోతుంటే యేసు ప్రభువా నన్ను కరుణించు, నాకు సహాయం చేయమని యేసును వేడుకున్నాడు ఈ యొక్క పేతురు. ఆ సమయంలో కనికరముల దేవుడు, ప్రేమమయుడు, తన యొక్క సేవ కొరకు పరిచర్య కొరకు మొట్టమొదట పిలిచినాడు పేతురును. ఆ ప్రేమతో దయతో ఇతడు తప్పు చేసినప్పటికీ, గాలిని చూసి అతడు మునిగిపోతున్నప్పటికీ అతనికి ఒక పేరు పెట్టినాడు. ఏం పేరంటే అల్ప విశ్వాసి అని పేరు పెట్టినాడు. చూడు, తాను పిలిచినటువంటి శిష్యునికే తన క్రియ సరైనది కాదు కాబట్టి యేసుప్రభును చూసినాడు, ఆయన మాట విన్నాడు, అదే చూపు ఉండాల. కానీ మళ్ళీ పక్కకు చూసినాడు. లోతు భార్య పక్కకు చూసి ఏమైంది? ఉప్పు స్తంభం అయిపోయింది. మనం కూడా ఈ లోకంలో దేవుని మాట ప్రకారం బడి జీవించాలా, ఆయన వాక్య ప్రకారం బడి ఈ లోకంలో జీవించాలా, ఆయన్నే మనం చూడాలా. మన చూపు అనేది దేవుని పైన ఉండాలా, యేసుప్రభు తట్టు మనం చూడాలా. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, అల్ప విశ్వాసి నువ్వు ఎందుకు సందేహపడితివి? ఎందుకు అనుమానం పడినావు? ఎందుకు సముద్రం తట్టు చూసినావు? ఎందుకు గాలి తట్టు చూసినావు? ఎందుకు పక్కకు చూసినావు అని చెప్పి దేవుడు అక్కడ పేతురును సరిచేసినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు అబ్రహాము యొక్క క్రియ దేవునికి ఇష్టమైంది, పేతురున్నటువంటి ఆ క్రియ సరైంది కాబట్టి దేవుడు ఆ క్రియను సరిచేసి అల్ప విశ్వాసిని గొప్ప విశ్వాసిగా చేసినాడు, గొప్ప నీతిమంతుడిగా చేసినాడు. ఆ యొక్క పేతురు వస్తుంటే చివరికి ఎంత వాడంటే పెంతెకోస్తు దినమున ఆ పేతురు చేసినటువంటి ప్రసంగం వలన ఒకేసారి 3000 మంది బాప్తీసం పొందినారు. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయం 15వ వచనం మనం చదువుకుంటే కనుక పేతురు ఆ దారిన వస్తాడని, ప్రజలు అనేకులు ఎదురు చూసినారు. అతడు వచ్చే సమయంలో అతని నీడ ఎవడి మీద పడినా, ఎవరి మీద పడినా ఆ రోగం బాగవుతుంది, దయ్యములు వెళ్ళిపోతాయి, స్వస్థత పొందుతారని మంచముల మీద తీసుకొచ్చినారు, పరుపుల మీద తీసుకొని వచ్చినారు. కాబట్టి అల్ప విశ్వాసి ఏమైపోయినాడు? ఒక గొప్ప విశ్వాసి అయిపోయినాడు, దైవజనుడు, దేవుని సేవకుడైపోయినాడు. పెంతెకొస్తు దినమున అతని వాక్య పరిచర్య వలన 3000 మంది బాప్తిసం పొందినారు. అతని నీడ పడితే చాలు, ఎంత ఉన్నతమైన స్థానంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకనగా దేవుని యందు వారికి ఉన్న విశ్వాసం, వారి క్రియలు మంచివి కాబట్టే దేవుడు దీవించినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం కూడా ఆ రీతిగా మనం చేసే అలవాటులు, మన క్రియలు, మన పనులు, మన నోటి మాటలు దేవునికి ఇష్టంగా ఉండాల. అవన్నీ క్రియలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. రెండవ వ్యక్తిని మనం ఆలోచన చేసినప్పుడు యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 25వ వచనం మనం చదువుకుంటే రాహాబు అనే వేశ్య మనకు కనబడుతుంది. ఆమె వృత్తి ఒక వేశ్య. ఆమె ఇంటికి వచ్చినటువంటి దూతలను ఆమె వచ్చిన దారి కాకుండా ఇంకొక దారిలో వారిని కాపాడింది, వారిని రక్షించింది. వాళ్ళని పట్టుకోవాలని వాళ్ళు ఎదురు చూసినప్పుడు వాళ్ళ భార్య నుండి, ఆ ప్రాణగండము నుండి ఆమె రక్షించింది. ఆమె ఆ క్రియ చేసినందుకు దేవుడు ఆమెను కూడా గొప్ప నీతిమంతురాలుగా దేవుడు దీవించినాడు, గొప్ప విశ్వాసిగా ఆశ్రయించినాడు. ఆమె మాటల్లో కాదు, చేతల్లో వచ్చిన వారిని దాచిపెట్టి వారిని ఒక రక్షణ మార్గంలో ముందుకు నడిపించింది. దేవుని వలన గొప్ప ఆశీర్వాదాన్ని పొందిందనే విషయాన్ని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోకంలో మన దేవునిపైన మన విశ్వాసం ఏ రీతి, పేతురులో అల్ప విశ్వాసం ఉన్నదా మనం ఆలోచన చేయాలి. రాహాబుని వేశ్య ఏ విధంగా మారింది? నీతిమంతురాలుగా మారి దేవుని వలన దేవుని మహిమ కొరకు ఆమె ఎంతగానో సాదృశ్యంగా రాయబడింది పరిశుద్ధ గ్రంథములని మనం తెలుసుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు. యేసు ప్రభు 12 మంది శిష్యులలో ఇంకొక శిష్యుని మనం ఆలోచన చేసినప్పుడు తోమా. తోమా ఎలాంటి వాడంటే సందేహం గలవాడని వేదాంతులు చెప్తుంటారు. అనుమానం గలవాడు, నేను చూస్తే నేను నమ్ముతాను, నేను చూడకపోతే నమ్మనటువంటి మనస్సు కలిగిన వాడని అనుకుంటుంటారు. కానీ ఇంకా కొంతమంది పండితులు ఏం చెప్తారు, ఏమని చెప్తారంటే తోమ తన కొరకు కాదు, యేసు ప్రభు తిరిగి లేచినాడని, ఆయన పునరుత్థానుడని యేసు అందరూ నమ్మాలంటే అనుమానానికి స్థానం ఉండకూడదు, అనుమానానికి స్థలం ఉండకూడదు అని తనకు తానే ఒక అనుమాన వ్యక్తిగా అతడు తన మనసులు అనుకొని యేసు ప్రభువుని అడిగినాడని కొంతమంది పండితులు వాదిస్తారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 20 అధ్యాయము 27వ వచనం మనం చదువుకున్నప్పుడు అక్కడ దేవుడు సెలవిస్తాడు. 28వ వచనంలో కూడా దేవుడు సెలవిస్తాడు, తోమా, నన్ను చూడు, ఈ చేతులు చూడు, నా పక్కను చూడు, ఈ గాయములు చూడు, నువ్వు అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని అక్కడ తోమాను దీవించినాడు. చూచి నమ్మిన వానికంటే చూడక నమ్మినవాడు ధన్యుడనే విషయాన్ని అక్కడ యేసుప్రభు వారు బోధించినాడు. కాబట్టి పేతురు అల్ప విశ్వాసి, కొంచెమే విశ్వాసం, కానీ గొప్ప వ్యక్తి అయిపోయినాడు దేవుని సేవకునిగా. విశ్వాసము లేనివాడు, అనుమానముతో నిండినటువంటి వాడు, ఈ లోకములో అనుమానం దాన్ని తీసివేయడానికి అనుమానం తనలో ఉంచుకొని యేసు ప్రభుతో మాట్లాడేటువంటి వాడు. నేను చూడాలా ఆయనను, ఆయన గాయములు చూడాలా, ఆయన చేతులు చూడాలా, ఆయన కాళ్ళు చూడాలా, నేను ఆ గుర్తులు నేను చూడాలా అన్నటువంటి వాడు ఒక గొప్ప విశ్వాసిగా దేవుడు తోమాను కూడా దేవుడు దీవించినాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోకంలో మనం మూడు రీతుల విశ్వాసాన్ని చూడవచ్చు. మొట్టమొదటిది గొప్ప విశ్వాసం, రెండవది అల్ప విశ్వాసం, మూడవది అవిశ్వాసం. కాబట్టి దేవుడు ఈరోజు మనల్ని ఏమని కోరుకుంటున్నాడు? గొప్ప విశ్వాసాన్ని మనం ఉండాలంటున్నాడు. యేసు ప్రభువుని నమ్మినామా, ఆ విశ్వాసంలో మనకు గొప్ప విశ్వాసంలో మనం మారాలి. మన క్రియలు బాగుండాలా, మన అలవాటు బాగుండాలా. ఈ గొప్ప విశ్వాసానికి ఒక స్త్రీని గురించి మనం సాదృశ్యంగా చూసినప్పుడు పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 15వ అధ్యాయము 28వ వచనం మనం చదువుకుంటే అక్కడ అమ్మా నీ విశ్వాసము గొప్పది. చూడు ప్రియమైన వాళ్ళరా, మరి కనాను స్త్రీ ఎవరు? ఈ లోకములో సృష్టిని పూజించేవారు, సూర్యునికి ముఖ్యవారు, చంద్రునికి ముఖ్యవారు, చెట్లు పుట్టలకు ముఖ్యటువంటి వారు. అటువంటి ఆమె వాటన్నిటిని విడిచిపెట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. ప్రభువా, మాట మాత్రం సెలవు, నీ మాట పంపి నా కూతురు బాగవుతుంది, నా కూతురు ఈ బల్ల మీద పడిన కుక్క పిల్ల వంటి దాన్ని నేను తన్ను తాను ఎంతో తగ్గించుకొని ఆయన కాళ్ళు పట్టుకొని ఒక కుక్క పిల్ల మాదిరి తన విశ్వాసాన్ని చూపించింది. అందుకే యేసు ప్రభు ఉన్నాడు మత్తయి సువార్త 15వ అధ్యాయం 28వ వచనంలో, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే అవుతుందని అక్కడ దీవించినాడు. కాబట్టి దేవుడు మనలో విశ్వాసాన్ని చూస్తాడు, మనలో ఒక నీతి క్రియలు చూస్తాడు దేవుడు. విశ్వాసం ఉన్నదా, క్రియలున్నాయా, అప్పుడు దేవుడు మన ప్రార్థనకు జవాబు ఉంటుంది, మనకు ప్రతిఫలం ఉంటుందని దేవుడు సెలవిస్తున్నాడు. పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 7వ అధ్యాయము 9వ వచనం మనం చదువుకుంటే కనుక, ఇంత గొప్ప విశ్వాసం నేను ఎక్కడ చూడలేదని దేవుడు సాక్ష్యం ఇచ్చినాడు. ఒక శతాధిపతిని, శతాధిపతి అనగా శత్ అంటే 100, శతాధిపతి అనగా 100 మందికి అధిపతి అతడు. అతనికి ఉన్న విశ్వాసం ఏంటంటే, అధిపతి శతాధిపతి ఇండ్లు ఎట్టుంటుంది? బ్రహ్మాండంగా ఉంటుంది, ఒక గొప్ప ఇండ్లుగా ఉంటుంది, ఒక గొప్ప ఇండ్లుగా. కానీ అతడు ఏమంటాడు దేవుని దగ్గర? నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, యేసుప్రభు మాట మాత్రం సెలవేము.
నా దాసుడు బాగైతాడు, అతని హృదయంలో విశ్వాసము నమ్మకం అనేది ముందుగానే ఉంది, నువ్వు మాట పంపితే చాలు, నా ఇంటికి నేను పాత్రుడను కాను. ఆ యొక్క శతాధిపతి పంపిన పెద్దలు కూడా వచ్చి అతడు నీ వలన మేలు పొందుటకు అర్హుడు. ఎందుకు ఏం మేలు పొందడానికి, అతని గురించి ఎందుకు అంత గొప్పగా చెప్తున్నారంటే అతడు తానే సమాజ మందిరాన్ని కట్టించినాడు. అతని క్రియలన్నీ దేవుడు చూసినాడు, ఆ పెద్దలు చూసినారు, యేసు దగ్గర చెప్తున్నారు. అతని క్రియలు ఎలా అంటే సమాజ మందిరాన్ని అతడు కట్టినాడు, సమాజ మందిరాన్ని. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు సెలవిస్తుంటున్నాడు. తన ఇంటిలోన్న దాసుని స్వస్థత కోరుకున్నాడు. కుమారుడు కాదు, కూతురు కాదు, తన భార్య కాదు, ఎవరనగా తన ఇంటిలో ఒక దాసుడు, ఒక పనివాడు. అతడు ఒక రోగముతున్నాడు, మరణ గండముతుంటున్నాడు. తన దాసుని ప్రేమించినాడు, తన దాసుని మీద కనికరం చూపించినాడు, తన దాసుని క్షేమం కోరుకున్నాడు, ఇతర జనులను ప్రేమించినాడు, ప్రజలను ప్రేమించినాడు, వారి కొరకు సమాజ మందిరాన్ని కట్టినాడు. తన్ను తాను పరీక్ష చేసుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. నా ఇండ్లు ఏపాటిది, అనగా నా హృదయం ఏపాటిది, నా మనస్సు ఏపాటిది, యేసు ప్రభు నాలోకి రావడానికి మాట మాత్రం సెలవు ప్రభువా, నా దాసుడు బాగైతాడని చెప్పినప్పుడు వెంటనే యేసు ప్రభు అతను అన్నాడు శతాధిపతిని గురించి, ఇంత గొప్ప విశ్వాసము నేను ఎక్కడ చూడలేదని. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినాడు, విశ్వాసులందరినీ దీవించినాడు. మనము కూడా ఈ లోకంలో ఏ రీతిగా ఉంటున్నాం మనల్ని మనం పరీక్ష చేసుకోవాలా. గొప్ప విశ్వాసం ఉన్నదా, అల్ప విశ్వాసం ఉన్నదా, అవిశ్వాసం ఉన్నదా, ఏదున్న దేవుడు చూస్తుంటాడు. పరిశుద్ధుడైనటువంటి లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం 8వ వచనం మనం చదువుకుంటేనుగా, భూమి మీదికి మనుష్య కుమారుడు వచ్చినప్పుడు మన విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు సెలవిస్తున్నాడు. మనలో గొప్పతనం కాదు, మన ఆస్తులు కాదు, దేవుడు మనలో చూసేది ఒక విశ్వాసాన్ని దేవుడు చూస్తాడు. ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఏ రీతిగా ఉంటున్నాం మనల్ని పరీక్ష చేసుకోవాలా. క్రియలు లేని విశ్వాసము మృతము. కాబట్టి మనం ఎప్పటికీ కూడా విశ్వాసం ఉందని మన అందరికీ తెలుసు, కానీ విశ్వాసం తగిన క్రియలు కూడా మనతో ఉండాలి. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనం 6 వచనాలు మనం చదువుకుంటేనుగా, మొట్టమొదటి 4వ వచనంలో హేబెలు అంటాడు, అతడు అర్పణ ఇచ్చినాడంటే విశ్వాసం బట్టి అతడు అర్పణ ఇచ్చినాడు. దేవుని యొద్దకు వచ్చేవారు, దేవుని దగ్గరికి వచ్చేవారు దేవుడు ఉన్నాడని నమ్మాలి.
మనం ఆయన ఏమి అడిగినా ప్రతిఫలము దయచేసే నమ్మకం, ఆ విశ్వాసం మనకు ఉండాలంటాడు. అప్పుడు దేవుడు గొప్పగా దీవిస్తాడు. కాబట్టి యాకోబు రాసిన పత్రిక 2:26 వచనం ప్రకారం బడి మనం ఏ రీతిగా ఉంటున్నాం? ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో, క్రియలు లేని విశ్వాసం కూడా అదే రీతిగా మృతము అనే విషయాన్ని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని దగ్గర మనం తప్పించుకోలేము. ఈ లోకంలో అందరి దగ్గర దాచిపెట్టవచ్చు మన క్రియలు, మన అలవాటులు. దేవుని దగ్గర మనం తప్పించుకోలేము. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం మనం చదువుకుంటే, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలము మనం పొందున్నట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలను. తప్పించుకుంటామా? మనం తప్పించుకోలేము. మనం చేసినటువంటి క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేవుని న్యాయపీఠం దగ్గర చేరుతాయి. అక్కడ దేవుడు న్యాయం తీరుస్తాడు, తీర్పు తీరుస్తాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చదువుకున్నప్పుడు మనం కయీను వంటి వారమై ఉండరాదు. ఎందుకు? అతని క్రియలు చెడ్డవి, హేబెలు క్రియలు మంచివి. అతడు దుష్టుని సంబంధి కయీను, అతను తన సహోదరుని చంపినాడు. కయీనులో అలవాటులన్నీ కూడా పెరిగిపోయినాయి. కాబట్టి పెరిగినటువంటి వాళ్ళరా, మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు మంచి క్రియలున్న వాళ్ళను దేవుడు గొప్పగా దీవించినాడు. అప్పుడే వారి విశ్వాసాన్ని కూడా దేవుడు దీవించినాడు, సకల ఆశలు కుమ్మరించినాడు. కాబట్టి ఏ రీతిగా మనం ఈ లోకంలో ఉంటున్నాం? దేవుని దగ్గరికి వచ్చేవారు, దేవుని ప్రార్థన చేసేవారు, దేవుని ఆరాధించేవారు, దేవుని పైన విశ్వాసం ఒకటే సరిపోదు. ఆ విశ్వాసానికి తగిన క్రియలు మనలో ఉండాలా. మన అలవాటులు బాగుండాలా, మన జీవితం బాగుండాలా, మన నడవడిక, మన ప్రవర్తన కూడా మనలో. అప్పుడు దేవుడు గొప్పగా దీవించి తన బిడ్డలుగా వర్ధిల్లింపేస్తాడు. ఈ కొద్ది వాక్యమును దేవుడు దీవించి ఆశించునుగాక. ఆమేన్. ప్రార్థించుదాము. ప్రేమ దయగల తండ్రి, స్తోత్రాలనైనా పరిశుద్ధపు మీ మాటల ద్వారా జీవపు మాటలు వినిపించిన దేవుడవు, మీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి, ఈ సమయంలో నీ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను దీవించనుకుంటున్నాం. ప్రతి ఒక్కరిలో విశ్వాసం ఉన్నదా తండ్రి? ఎటువంటి విశ్వాసం నీకు తెలుసునైనా? గొప్ప విశ్వాసం ఉన్నదా, అల్ప విశ్వాసం ఉన్నదా, అవిశ్వాసం ఉన్నదా? ఎవరైనా తండ్రి పాపుల కొరకు ఈ లోకానికి వచ్చినావు, పాపులు రక్షించడానికి వచ్చినటువంటి దేవుడవు తండ్రి. నీ రక్తంతో కడిగి పవిత్రం చేసే దేవుడవు తండ్రి. ప్రతి విశ్వాసిని దీవించినైనా. క్రియలు లేని విశ్వాసం మృతమన్నావు తండ్రి. మంచి క్రియలు లేకపోతే ప్రభువా వారి విశ్వాసం మృతం కాకుండా ప్రతి బిడ్డను మీరు కాపాడమని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి కావాల్సిన రక్షణ దయచేయమని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరి ద్వారా మీరే ఘనత మహిమలు పొందుమని చిన్న బిడ్డలు, యవనస్తులు, పురుషులు, స్త్రీలు, పెద్దలు, వృద్ధులు అందరినీ దీవించమని నజరేయుడైన యేసు నామమున ఈ విన్నపములు నీకు సమర్పిస్తూ బతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మకనున్న సహవాసము ఇక చేన మనకు, యేసుని ప్రతి బిడ్డకు, మన ఇండ్లు, మన యొక్క జీవితములకు, సర్వలోకానికి ఇప్పుడెల్లప్పుడు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్.